नाज़रीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज इत्तेहादी जमात तेलुगुदेशम पार्टी, बीजेपी और जनसेना के उम्मीदवार टीजी भरत ने 4th ward में अपना भरोसा यात्रा मुनक़िद किया। इस मौके पर उन्होंने अवाम से बातचीत की और अवाम को ये भरोसा दिलाया कि अगर उनके इत्तेहादी हुकूमत यानी बीजेपी, टीडीपी और जनसेना इत्तेहादी हुकूमत अगर दौर इक़्तिदार में आती है तो वो लैंड टाइटल जो बनाया गया है नया, वह जगन मोहन रेड्डी हुकूमत की जानिब से उसे रद्द करेंगे। लैंड टाइटलिंग एक्ट बहुत ही ख़तरनाक एक्ट माना जा रहा है। इसे लेकर कई महीनों तक एडवोकेट्स और फार्मर्स ने एहतजाज किया था, किसानों ने एहतजाज किया था। अब टीजी भरत अपने इंतखाबात के दौरान ये कह रहे हैं कि अगर इत्तेहाद के साथ उनकी हुकूमत क़ायम होती है तो इस बिल को, इस एक्ट को फौरी तौर पर रद्द करेंगे। उन्होंने अवाम से अपील की कि अवाम तेलुगुदेशम पार्टी के हक़ में वोट देकर उन्हें भारी अक्सरियत से कामयाब करें। उन्होंने अवाम से ये भी अपील की कि हिंदू मुस्लिम न करें बल्कि तरक्की के नाम पर वोट दें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
అర్హులు ఉండే వాళ్ళకి పెన్షన్ పెట్టుకుంటే రాలేదు. అది కాక ఉండే పెన్షన్లు కూడా పీకేశారు. సో నాకు అర్థం కాలే, మరి ఏం చేశారు 5 ఏళ్లలో? ఎట్లయినా రోడ్లు, కాల్వాలు, lighting, street lights, electrical, sanitization ఇవన్నీ జీరో. ఇది చేయలే. తర్వాత బాదుడే బాదుడు లెక్క అన్నీ పెంచేశారు. ఏం చేశారు 5 ఏళ్ళ నుంచి అనేది నాకు నిజంగా అర్థం కాలే. అడ్వైజర్లు ఏం చేసినారు, లేకపోతే పార్టీలో మినిస్టర్లు, చీఫ్ మినిస్టరు ఏం పని చేశారు అనేది నాకు అర్థమే కావటంలే. ఎందుకంటే ఎవరు చూడు అదే చెప్తున్నారు, చాలా బాధపడుతున్నారు. సార్ ఒక 5 అడుగులు 10 అడుగులు పెరిగిందని చెప్పి కూడా ఇల్లులు పెన్షన్లు కట్ చేసినారు అంటున్నారు. తర్వాత మొన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తున్నారు. ఎందుకు తెస్తున్నారు అంటే ఏం అంత ధీమానా? ఏం చేస్తే ప్రజలు మాకేస్తారానా, లేకపోతే ఏమి అంటే ఎవరు అట్లా రిస్కులు తీసుకోరు. అట్లాంటిది అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళ, లేకపోతే మీరు చెప్పేది ఏం చెప్పినా మాకేస్తారనే ఓవర్ కాన్ఫిడెన్సా నాకు అర్థం కాలే. అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వకపోతే ల్యాండ్ది ఎవరి దగ్గర పోయి ఏమన్నా అప్పు తెచ్చుకోవాలా, బ్యాంకు నుంచి తెచ్చుకోవాలంటే ఏం పరిస్థితి? అసలు ఆలోచన అనేది చేశారా? అంటే దాని మీద కూడా అప్పులు తీసుకోవాలి అంటే మీరు చేసే పిచ్చి పనులకి మా అట్లా వాళ్ళు ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్ మీ దగ్గర పెడితే దాని మీద అప్పు తీసుకుంటే మా నెత్తి మీద భారం వేసాక అసలు నాకు అర్థం కాతలే ఏం నడుస్తుంది, లాస్ట్ 5 ఏళ్ళ నుంచి ఏం పాలన అవుతా ఉంది. కొద్దిగా ప్రజలందరూ కూడా గమనించండి, ఓటు హక్కును సరిగ్గా వాడుకోండి, మన రాష్ట్రాన్ని కర్నూలుని కాపాడుకుంటాం. చంద్రబాబు గారు లాంటి నాయకత్వం చాలా ఇంపార్టెంట్ రాష్ట్రానికి. కర్నూలులో నేను రావడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఇప్పటికే 10 ఏళ్ళ నుంచి తీవ్రంగా నష్టపోయినాం, 5 ఏళ్ళ నుంచి ఇంకా దారాతి దారుణం. ఇప్పుడు నీళ్ళ సమస్య ఉంది, ఎవరు సార్ట్అవుట్ చేస్తారు? 10 ఏళ్ళ నుంచి ఒక కెపాసిటీ పెంచలే, వాటర్ ట్యాంక్ కెపాసిటీ. మొన్ననే సమ్మర్ స్టోరేజ్ పై చూసి వచ్చిన, తిప్పి కొడితే 10-15 రోజుల్లో కూడా లేదని చెప్తున్నారు. ఏం చేస్తారు? నీళ్ళు యాడ నుంచి తెస్తారు? ఏమన్నా లేకపోయినా బతకగలుగుతాం, నీళ్ళు లేకపోతే ఎట్లా బతుకుతాం? ఎందుకు ఆలోచన చేయలే? మెయిన్ వైఎస్ఆర్ గవర్నమెంట్ అనేది ఫుల్ వైఫల్యం, ఏమీ చేయలేదు. సో ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెట్టాలా, ఖచ్చితంగా తుడిచిపెట్టే పంపించాలా వైఎస్ఆర్ గవర్నమెంట్ని. ఎందుకంటే వాళ్ళ సొంత ఇంట్లోనే న్యాయం చేయనోడు రాష్ట్రానికి ఏం చేయగలుగుతారు అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you. మా సార్ చంద్రబాబు గారు సీఎం అయిన ఫస్ట్ డేనే దాని మీదనే రెండో సంతకం తీసి పడేస్తారు, పక్కన డస్ట్బిన్లో పడేస్తారు ఆ యాక్ట్ని.
రెండో సంతకం దాని మీద.
Don't worry. ఇవన్నీ ఇట్లనే పెట్టుకోండి, చేస్తాను. ఇవన్నీ ఇట్లా పట్టాలు అన్నీ సాల్వ్ చేస్తా. ఈ స్తంభంది కూడా ప్రాబ్లం చెప్పినారంట, ఇట్లాంటివి కూడా నేను సాల్వ్ చేస్తానమ్మా. ఫస్ట్ ఓటేసి గెలిపియండి. అమ్మా ల్యాండ్ తిన్నారా ఈ మధ్య? నిన్న కాక 2 రోజుల కిందట తెలుసా? ఇంకా ల్యాండ్ కొన్నా అమ్మినా కొనేవానికి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా రిజిస్టర్ ఆఫీస్లో, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అవి ఇయ్యరంట మనకి. అవి ఆయన పెట్టుకొని అప్పు తీసుకునేకి, అంటే మనం కూడా అప్పులకి అమ్మేస్తారు. సో అందుకనే ఆలోచించి చేసి ఓటేయండి వేసేప్పుడు.